హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో ఇంపార్టెంట్ రిడిల్ చూద్దాము. ఒకరోజు రియా అనుకోకుండా ఒక అడవిలో వెళ్తూ ఉంటుంది. తను అనుకోకుండా ఒక హోల్లో పడిపోతుంది. అక్కడ ఒక రూమ్ వస్తుంది. అందులో ఫోర్ డోర్స్ ఉంటాయి. మొదటి డోర్ వెనకాల ఫైర్ ఉంటుంది. అండ్ సెకండ్ డోర్ వెనకాల చాలా ఆకలిగా ఉన్న ఒక లయన్ ఉంటుంది. థర్డ్ డోర్ వెనకాల జాంబీస్ ఉంటాయి. అండ్ ఫోర్త్ డోర్ వెనకాల త్రీ ఇయర్స్ నుండి ఏమీ తినకుండా ఉన్న ఒక టైగర్ ఉంటుంది. ఇక్కడున్న నాలుగు దారుల్లో ఏ దారి సురక్షితమైందో మీరు చెప్పగలుగుతారా? ఫైర్ సెలెక్ట్ చేసుకుంటే ఫైర్ రియాని కాల్ చేస్తుంది. లయన్ని సెలెక్ట్ చేసుకుంటే లయన్ రియాని తినేస్తుంది. జాంబీని సెలెక్ట్ చేసుకుంటే జాంబీ రియాని జాంబీలాగా మార్చేస్తుంది. సో ఇక్కడ టైగర్ త్రీ ఇయర్స్ నుండి ఏం తినలేదు కాబట్టి అది డెడ్ అయి ఉంటుంది. రియా ఫోర్త్ దారి సెలెక్ట్ చేసుకుంటుంది. సో మీరు కూడా ఫోర్త్ దారి సురక్షితమైంది అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.